హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కుల్ఫీని ఇంట్లోనే సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది నేను మీకు టిప్స్తో సహా చూపించబోతున్నాను. కాబట్టి వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక అడుగు మందంగా ఉన్న గిన్నెని మాత్రమే తీసుకోవాలండి. పల్చటి గిన్నె అస్సలు పనికిరాదనమాట. సో ఈ విధంగా అడుగు మందంగా ఉన్న గిన్నెని తీసుకొని ఒక పావు కప్పు వరకు కూడా మిల్క్ మేడ్ యాడ్ చేసుకోవాలండి. అదేనండి కండెన్స్డ్ మిల్క్ అంటారు కదా, దాన్ని ఒక పావు కప్పు వరకు కూడా యాడ్ చేసుకున్న తర్వాత కంటిన్యూస్గా ఆపకుండా కలుపుతూనే ఉండాలి. సో ఈ విధంగా కలుపుతూ ఉండగానే మనకి కొంచెం లైట్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవుతుందండి. సో మీరు ఎక్కడైనా సరే ఆపినట్టుంటే కనుక మాడిపోతుంది, టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుందండి. కుల్ఫీ అనేది అంత టేస్టీగా ఉండదు. సో ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 250 ml పాలండి. మీరు కాచి చల్లార్చినవైనా పర్వాలేదు, లేదంటే పచ్చి పాలైనా పర్వాలేదన్నమాట. ఈ విధంగా ఒక 1 కప్ పాలను తీసుకొని యాడ్ చేసుకున్న తర్వాత కంటిన్యూస్గా అంటే ఆ మిల్క్ మేడ్ అంతా కూడా పాలల్లో కలిసే విధంగా బాగా కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, పావు కప్పు మిల్క్ మేడ్కి 1 కప్ మిల్క్ అనమాట. సో ఈ విధంగా పాలను కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి 2 to 3 table spoons పాల మీద మీగడ ఉంటుంది కదండి, అంటే ముందు రోజు కాచిన పాల మీద మీగడ కానీ లేకపోతే ఆ రోజు కాచుకున్న పాల మీద మీగడ కానీ మాత్రమే యూస్ చేయాలి. నిలవ ఉన్న పాల మీగడ అస్సలు వేయకండి, టేస్ట్ అనేది అంతగా బాగోదు. సో ఈ విధంగా ఫ్రెష్ పాల మీగడ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ టైంలో మీరు కావాలంటే మీడియం మంటలోకి అడ్జస్ట్ చేసుకొని వెంటనే ఇలా ఒక పొంగొచ్చిన తర్వాత సిమ్లోకి టర్న్ చేసుకొని కలుపుకుంటూనే ఉండాలండి. సో ఈ విధంగా సిమ్లో పెట్టుకొని మనం కాచుకుంటున్నప్పుడు మనకి సైడ్స్ కానీ లేదంటే పై లేయర్ కానీ సన్నగా పాలమీగడ కడుతూ ఉంటుందన్నమాట. దాన్ని కూడా జాగ్రత్తగా తీసుకుంటూ పాలల్లో మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలండి. అప్పుడే కుల్ఫీకి చాలా టేస్ట్ అనేది వస్తుంది. చూస్తున్నారు కదా, మనకి పాలు కూడా కొంచెం దగ్గర పడినాయి. ఇక్కడ మీకు పాల మీద మీగడ కూడా లైట్గా స్పూన్కి అంటుకొని కనిపిస్తుంది కదా. ఈ విధంగా మీరు సైడ్స్ అంతా కూడా పాల మీద కట్టిన మీగడంతా కూడా తీసేసుకుంటూ ఆ పాలల్లో మిక్స్ చేసుకుంటూ ప్రాసెస్ అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. అలాగే మరీ థిక్నెస్ అయ్యే వరకు ఉంచాల్సిన అవసరం లేదు. సెమీ కన్సిస్టెన్సీలో, అంటే మరీ పల్చగా కాకుండా మరీ థిక్గా కాకుండా ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత చిటికెడు యాలకుల పొడి, అలాగే బాదం పప్పు బాగా క్రష్ చేసుకున్నవి వేసుకొని ఒకసారి అంటే ఒక 2 సెకండ్స్ పాటు బాదం పప్పు కూడా అందులో ఉడికితే కొంచెం టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసుకున్న తర్వాత కూడా మీరు గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా కలుపుకుంటూనే ఉండాలండి. ఎందుకంటే పైన అనేది కొంచెం ఎక్కువగా థిక్నెస్ ఫామ్ అయిపోతుంది కదా మనకి ఆరే కొద్దీ పాలు అనేవి. సో అలా అవ్వకుండా ఉండాలంటే కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఈ విధంగా చల్లారిన తర్వాత వేరొక గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ విధంగా ఐస్ క్రీమ్ మోల్డ్స్లోకి ఈజీగా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. నేను గ్లాస్లోకి ఈజీగా అంటే ఐస్ క్రీమ్ మోల్డ్స్లోకి వేసుకోవడానికి ఈజీగా ఉంటుందని ఈ విధంగా వేసుకున్నానండి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత ఐస్ క్రీమ్ స్టిక్స్ అనేవి కూడా పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ అంతా ఉంచుకోవచ్చు, లేదంటే అట్లీస్ట్ ఒక 6 to 8 hours వరకు కూడా ఫ్రీజర్లో పెట్టుకోవాల్సి ఉంటుందండి. అలాగే ఫ్రిడ్జ్లో నుంచి తీసిన వెంటనే కూడా మనం వెంటనే డిమోల్డ్ చేయకూడదండి. ఎప్పుడు కూడా ఐస్ క్రీమ్స్ కానీ లేదంటే ఇలాంటి కుల్ఫీ కానీ ఒక 2 సెకండ్స్ పాటు నార్మల్ వాటర్లో పెట్టేసిన తర్వాత మాత్రమే డిమోల్డ్ చేయాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని ఒక 1 or 2 seconds పాటు అటు ఇటు కొంచెం తిప్పుకొని వెంటనే డిమోల్డ్ చేసేస్తున్నాను. సో ఏదైనా సరే ఐస్ క్రీమ్ అయినా లేదంటే ఇలాంటి కుల్ఫీ అయినా ఏదైనా సరే తీసిన వెంటనే సర్వ్ చేసేసుకుంటే బాగుంటుందండి. కుల్ఫీ అనేది కొంచెం స్మూత్గా ఉంటుంది కాబట్టి ఎక్కువసేపు బయట ఉండడం వల్ల మనకి తినడానికి అంత ఈజీగా ఉండదన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.